జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకో కేసు పెట్టారట. అవును, జగన్మోహన్ రెడ్డి గారి మీద తనతో పాటు వాళ్ళ పార్టీ నాయకులు లేళ్ళ అప్పిరెడ్డి, అంబటి రాంబాబు ఇలాంటి వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు. నోటీసులు ఇచ్చారు, ఎప్పుడు పిలిస్తే అప్పుడు నల్లపాడు పోలీస్ స్టేషన్కి విచారణకు రావాల్సి ఉంటుంది అని. ఏం కేసు? అప్పుడు గుంటూరు మిర్చి యార్డులో రైతులను కష్టాలు తెలుసుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు కదా, అప్పుడు పర్మిషన్ లేకుండా వెళ్ళారు అని. మరి అప్పుడు వెళ్తే ఇప్పుడు ఎందుకు కేసు పెట్టారు? ఏ ఊకో పదేళ్ల కిందట కేసు ఇప్పుడు పెడుతున్నారు, ఇంక నాన్నెల కిందట పెట్టేదే ఒక లెక్క అంటారా? సరే అట్లన్నా కనుక ఓకే. ఫిబ్రవరి పంతొమ్మిది ఏమో వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. ఫిబ్రవరి పంతొమ్మిది వెళ్తే జూన్ ఇరవై ఐదు వచ్చిన ఇరవై నాలుగు వచ్చినట్లుంది కదా, ఇప్పుడు పెట్టిండ్రా కేసు. సరే ఏదో ఒకటి కేసుల సంఖ్య పెరగాలి కదా ఆయన మీద. వరుసగా కేసుల సంఖ్య పెరిగితే కేసుల సంఖ్య పెరిగితే అప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి క్షేత్రస్థాయికి వెళ్ళాలనుకున్నా కూడా ఒకవేళ న్యాయస్థానాలకు వెళ్ళి పర్మిషన్ కోరినా ఏ అప్పుడు లేదు, అదిగో కేసులు ఎక్కువ ఉన్నాయి, అన్ని ఉల్లంఘనలకు పాల్పడుతున్నారు, పోలీసులకు సహకరించడం లేదు, శాంతి భద్రతల సమస్య వస్తూ ఉంది అని చెప్పి చూపించుకునే ఒక ఒక ఏమంటారు ఒక ప్రొఫార్మా కావాలి కదా, ఒక ఒకటి కావాలి కదా ఫైలు, అందుకని చెప్పి పెడుతూ ఉన్నట్టున్నారు. మొన్న కాన్వాయ్ అట, ఏదో కాన్వాయ్ వెహికల్ ఏమో కూర్చుని ఏడో వీడియో పట్టుకొచ్చి ఏదో అది ఒక కేసు అట. ఇప్పుడేదో ఎప్పుడో అయిపోయిన మిర్చి అటది ఇప్పుడు కేసు అట. అప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయని చెప్పి అనుమతి ఇవ్వలేదు కదా, ఒక్క పోలీస్ కూడా లేరు కదా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో, ఒక్క పోలీస్ కూడా లేరు కదా. సో అదొక అనుమతి లేకుండా పోయారని చెప్పి అది కేసు అట, ఇది ఒక కాన్వాయ్ ఏదో అది కేసు అట. ఇంకేమైనా కనుక ఇదో ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ లేండి. ఇక అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి గారిని క్షేత్రస్థాయి పర్యటనలకు వెళ్ళనీయకుండా తాను లీగల్గా ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయి కాబట్టి అది కూడా లేకుండా అక్కడ కూడా పై చేయి సాధించకుండా మొత్తం ఒక ప్రొఫార్మా రెడీ చేస్తూ ఉన్నారు, ఒక ప్రొఫార్మా రెడీ చేస్తూ ఉన్నారు. ఒక వ్యక్తిని స్ట్రైట్ అవే ఎదుర్కోకుండా పొలిటికల్గా ఇంతమంది కలిసి ఇన్ని అడ్డదారుల్లోనే ఎదుర్కోవాలని చెప్పి నిర్ణయం తీసుకోవడంలోనే వీళ్ళ ఓటమి కనిపిస్తూ ఉంది. అడ్డదారిలోనే, పూర్తిగా అడ్డదారిలోనే. ఒక రాజకీయ పార్టీ ఒక ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి తాను జనాల్ని వెళ్ళి కలవద్దా, వాళ్ళ కార్యకర్తలను కలవద్దా, రైతుల దగ్గరికి వెళ్ళొద్దా, వాళ్ళ సమస్యలు చూడొద్దా, వెళ్ళి పర్యటనలకు పోవడమే తప్పైపోతుందా? వెళ్తే పర్మిషన్ లేదంటారు, పర్మిషన్ లేకుండా వెళ్తే కేసులు పెడతామంటారు, వెళ్తే వెళ్ళండి కానీ మూడు వెహికల్లే ఉండాలంటారు, వెళ్తే వెళ్ళండి కానీ పది మందే ఉండాలంటారు. ఏంటండి ఇదంతా?
పెట్టండి, ఎన్ని కేసులు పెడతారు మొత్తం అంతా కనుక ఫైల్ ఎంత ఫైల్ బాగా పెద్దగా అవ్వాలి వచ్చే ఎన్నికల సరికి, అందుకని ఉన్న కేసులన్నీ పెట్టాలి. మళ్ళీ మన మన టీవీ ఛానల్లో కూర్చొని ఆ జూనియర్ ఆర్టిస్టులు మాట్లాడుకునే కావాలి కదా, వాళ్ళకి ఏదో కంటెంట్ కావాలి కదా, అందుకని పెడుతూ పోండి.